డ్రిల్లింగ్ చేస్తేనైతే ఇది గ్యాప్లకు అయితే ఫుల్ రావాలి నీళ్ళు, వాటర్ లేక వాన వస్తలేవు అంటున్నాడు.
అదే. అదే.
వానాకాలం అయితే ఫుల్ వస్తా అంటున్నాడు.
అదే అదే గ్యాపులు చాలా ఉన్నాయి. కాకపోతే చిన్న చిన్నవి, పెద్ద ఒకటే పెద్ద గ్యాపులు లేవు. ఒకటే దగ్గర క్లారిటీ.
అదే అదే అంటున్నాడు.
ఆ! కాబట్టి ఒక వర్షాకాలం తర్వాత రావచ్చు. ఇప్పటికైతే వన్ పాయింట్ ఫైవ్ ఇంచ్ వచ్చినాయి కాబట్టి
అవునవును, వర్షాకాలం అయితే ఎక్కువ ఫుల్ అవుతాయి అంటున్నాడు.
ఆ రెండు ఎకరాలకు నాకు తెలిసి ఈ బోర్ సరిపోతది. ఆ రెండు ఎకరాలు.
అదే అదే అంతే ఉంది సార్ ఇక్కడ రెండు ఎకరాలు.
Welcome to Sri Lakshmi ground water detectors.
హ్మ్. ఇప్పుడు అంతకుముందు మనం పోయినసారి రెండు బోర్లు వేసినా అంటివి కదా అక్కడ.
అవును, పోయిన సంవత్సరం వేసినాం సార్, ఏం పడలేదు, ఇంత కూడా రాలేదు అది
ఆ! అదే. ఓకే.
బాగానే.
మీ ఊరు రెండు సర్వేలు అయితే ఇప్పటికి బోర్ వేసుకునే కాడైతే సక్సెస్‌గా ఉన్నాయి.
అవును సార్, అయింది చాలా.
ఇ-
హలో.
ఇప్పుడు చెప్పండి. ఇప్పుడు నీ పేరు చెప్పు. హలో, నీ పేరు చెప్పన్న.
సార్. బాబల్గం భూమేశ్వర్.
ఆ ఊరు పేరు డీటెయిల్ చెప్పు.
ఊరు పేరు గోపన్పల్లి, మండలం బిచ్కుంద, జిల్లా జిల్లా కామారెడ్డి.
ఆ, ఆ, మొన్న సర్వే చేసిన రోజు ముగ్గురు సర్వే చేసినాము ఒకటే రోజు ఒక రెండు రోజులలో.
అవునవును.
ఆ అన్నకు ఒక అన్నకు మొన్న రెండించుల వరకు మాట్లాడిన పడ్డది మాట్లాడినాము.
అవును సార్.
ఇప్పుడు మీరే మనకు పెద్ద గ్యాపులు లేకుండే ఒకటే
లే లేకుండే సార్, లేవని చెప్పారు మీరు.
సన్న సన్న గ్యాప్లు ఉన్నాయి. ఇంకా అందులో ఉన్న దాంట్లలో బెస్ట్ చూసి ఇస్తా అని చెప్పిన.
అవునవును. అవును సార్.
ఆ, ఇప్పుడు ఇచ్చిన దాంట్లో వరకు లూజ్గా ఒక one one point five inch వరకు అయితే వస్తాయి.
అవును సార్.
గ్యాపులు చెప్పు, ఎక్కడెక్కడ వచ్చినాయి గ్యాపులు చెప్పు ఒకసారి.
పెద్ద గ్యాప్లు అంటే ఫస్ట్ అయితే అరవై నుంచి స్టార్ట్ అయినాయి సార్.
ఆ,
అరవై నుంచి ఒకటే వచ్చి రెండు వందల పది నుంచి స్టార్ట్ అయినాయి గ్యాప్లు.
ఆ, ఎన్ని రెండు మూడు
అరవై అరవై వరకు అయితే అరవై చాలా అయినాయి. రెండు వందల పది వరకు ఒకటే గ్యాప్ వచ్చింది.
ఆ, రెండు వందల పది నుంచి
స్టార్ట్ అయినాయి, ఇక గ్యాప్లు వస్తూనే ఉన్నాయి.
వస్తూనే ఉన్నాయి. కానీ వాటర్ ఏమన్నా ఎక్కువ పెరిగినాయా?
పెరిగినాయి సార్, రెండు వందల పది నుంచి పెరిగినాయి బాగా.
ఆ, ఓకే ఓకే. ఆ, అన్ని గ్యాప్లకు వాటర్ ఇప్పటికి చాలా ఎక్కువ.
ఇప్పుడు డ్రిల్లింగ్ చేస్తేనైతే ఇది గ్యాప్లకు అయితే ఫుల్ రావాలి నీళ్ళు, వాటర్ లేక వాన వస్తలేవు అంటున్నాడు.
అదే
వానాకాలం అయితే ఫుల్ వస్తా అంటున్నాడు.
అదే అదే గ్యాపులు చాలా ఉన్నాయి. కాకపోతే చిన్న చిన్నవి, పెద్ద ఒకటే పెద్ద గ్యాపులు లేవు, ఒకటే దగ్గర క్లారిటీ.
అదే అదే అంటున్నాడు.
ఆ, కాబట్టి ఒక వర్షాకాలం తర్వాత రావచ్చు. ఇప్పటికైతే వన్ పాయింట్ ఫైవ్ ఇంచ్ వచ్చినాయి కాబట్టి
అవునవును, వర్షాకాలం అయితే ఎక్కువ ఫుల్ అయితే అంటున్నాడు.
ఆ రెండు ఎకరాలకు నాకు తెలిసి ఈ బోర్ సరిపోతుంది. ఆ రెండు ఎకరాలు.
అదే అదే అంతే ఉంది సార్ ఇక్కడ రెండు ఎకరాలు ఉంది.
ఉమ్, ఇప్పుడు అంతకుముందు మనం పోయినసారి రెండు బోర్లు వేసినా అంటివి కదా అక్కడ.
అవును, పోయిన సంవత్సరం వేసినాం సార్, ఏం పడలేదు, ఇంత కూడా రాలేవు అవి.
ఆ, అదే అదే. ఓకే, మీ ఊరు రెండు సర్వేలు అయితే ఇప్పటికి బోర్ వేసుకునే కాడైతే సక్సెస్గా ఉన్నాయి.
బాగానే వచ్చినాయి. అవును సార్, ఆయన చాలా
ఇంకో ఆయన ఆయన ఏం పేరు సహదేవ్.
ఆయన సహదేవ్.
సహదేవ్ది కూడా మంచిగా ఉంది కదా, ఆయన చేస్తాను అంటున్నారు కదా.
తర్వాత వేస్తాను నేను.
సరే ఎప్పుడన్నా వేయండి కానీ గి- మ్యా- అదైతే ఏంటి గ్యాప్ మనం ఇచ్చిన ఆ, పాయింట్లు అయితే బాగా పెట్టుకో, మంచిగా పెట్టుకో.
బా అవును అవును చెప్పిండు సార్, పెట్టుకోమంటున్నాను.
ఆ పాయింట్లు అయితే మంచిగా ఉన్నాయి, మంచిగా పెట్టుకోమని ఆయన.
అవును,
బాగుంది. ఆయన ఆయనకు ఎక్కువ వాటర్ వస్తాయి నాకు తెలిసి.
అదే అదే ఆయన కూడా వచ్చి నిన్నే ఉన్నాడు.
ఆయన పెద్దగా ఉన్నాయి గ్యాప్లు, మంచిగా పెట్టుకోమని చెప్పి.
అవును
ఇప్పుడైతే మీ ఊరు వాళ్ళు అయితే హ్యాపీ, అంత దూరం పిలిపించుకు.
అవును సార్, హ్యాపీ. ఇంకా ఉన్నాయి సార్ పాయింట్లు రావాలి.
మీకు పడ్డందుకైతే నాకు ఫుల్ హ్యాపీ ఉందన్న.
అవునవును, ఇంకా ఉన్నాయి.
ఎందుకు?
ఈవిడ ఇవి వచ్చిన తర్వాత మా వీళ్ళు వచ్చారు కదా ఇక్కడ, మళ్ళీ మళ్ళీ పిలుద్దామంటున్నారు.
అవునవును. అదే మెయిన్‌గా నాకు నీకు పడ్డందుకు నాకు చాలా హ్యాపీగా ఉందన్న. ఎందుకంటే ఫస్ట్ పిలుచుకున్నది నువ్వే.
అవును అవునవును సార్.
నీ నీకే పెద్ద గ్యాపులు దొరకలేదు. అసలు ఎన్ని వస్తాయా వస్తాయా రావా అన్న ఒక నాకు బ- అది ఉండిండే కొంచెం.
అవును సార్.
పాపం స- అన్ననే ఫస్ట్ పిలిపించుకున్నాడు, అన్నకే పెద్ద గ్యాప్ దొరకలేదని.
అవును
కానీ పర్లేదు, మంచిగా వచ్చినాయి, సంతోషంగా వచ్చినాయి గ్యాపులు, వాటర్ కూడా.
అవును. ఇప్పుడు ఇంకొకటి ఆడేసి స్టాప్ చేయాలా సార్?
ఆ, ఇంకో మూడు వందలు అయినాక ఇంకొక రాడేసి స్టార్ట్ చేసేయి.
సరే సార్.
ఆ మూడు వందలనే ఇంకా మామూలుగా తగిలితే ఒక గ్యాప్ తగులుతుంది.
అదే అదే.
ఒకటి ఒక రాడ్ ఎక్కువ వెయ్యి.
సరే సార్.
మామూలు మరి నీకు చాలా గ్యాప్లు వచ్చినాయి, వాటర్ ఫుల్ అవుతాయి వర్షం.
వాటర్ లేవు, గ్యాప్లు అయితే ఫుల్ వచ్చినాయి కానీ వాటర్ లేవు.
ఓకే ఓకే అన్న.
ఇప్పుడు గుట్ట గుట్ట కదా సార్.
ఆ, మళ్ళీ మీది కూడా బాగా మొత్తం గుట్టనే పక్కన.
మొత్తం చుట్టుపక్కలంతా గుట్టనే ఉంది.
మొత్తం గుట్టనే మీది కూడా. ఆ, మీ ఓకే ఓకే మొత్తం మీద అయితే సక్సెస్, నాకైతే ఫుల్ హ్యాపీ ఉంది.
వానాకాలం వస్తాయి సార్. అవును సార్.
ఓకే ఓకే అండి మరి.
Okay sir.
Okay.
అవకాశాలు అందకపోయినా పకుని పయనం, అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమేలేరా, కదిలే కాలంలో పునాది మెట్లు గజేచ్చరా. వెనకడుగేసే ఆలోచనల అద్దులు జరగాలి, ఉదయించే సూర్యపు కిరణమల్లెను వెలుతురు వంచాలి. ఈ విశ్వమంతా నీ గెలుపును చూస్తూ నింబెరపోవాలి, చరిత్ర పుటలో లిఖిస్తూ నువ్వో శిఖరం కావాలి. అవకాశాలు అందకపోయినా పకుని పయనం, అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం.
అన్నా రైతన్నా మాయన్న రైతన్నా, మా నెత్తురు నీవే సత్తువ నీవే అన్నా రైతన్నా. అన్నా రైతన్నా మాయన్న రైతన్నా, మా నెత్తురు నీవే సత్తువ నీవే అన్నా రైతన్నా. నీవు నాగలి పట్టినప్పుడే నాగరికత మాకొచ్చిందంటూ.
భూమికి పచ్చాని రంగేసినట్టు అమ్మలాల, పంట సేలు పెరగాలి ఓయమ్మలాలో. ఆలి పుస్తెలమ్ముకుని అప్పు తీర్చుకుంటివో, వల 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 ఏడ్చుకుంటూ వలసెల్లిపోతివో. పురుగుల మందే నీకు పెరుగన్న మాయను.
చరవీడి భూతల్లి చెంతకు చేరిందిరో, పంటలు చేతికొస్తే పండుగ చేద్దామురో.
భూమికి పచ్చాని భూమికి పచ్చాని భూమికి పచ్చాని రంగేసినట్టు పంట సేలు పెరగాలి ఓయమ్మలాలో. జాతరమ్మ జాతరమ్మ కూలి జనం జాతరో, ఎత్తు పల్లాలనే చదును చేసే జాతరో, చేలు దున్ని చాళ్ళు తీసే బీద బిక్కి జాతరో.
ఎత్తు కొమ్ముల నడుమ ఎర్ర పొద్దు పొడిచెరో, భూస్వామి గుండెల ధర గుడిసెలోళ్ళ జాతర.
భూమికి పచ్చాని భూమికి పచ్చాని భూమికి పచ్చాని రంగేసినట్టు పంట సేలు పెరగాలి ఓయమ్మలాలో. చెమట జల్లు చిలకరిస్తే నేల పులకరించురో.
మరిన్ని మా వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేస్తే మా వీడియోలన్నీ మీకు డైరెక్ట్ నోటిఫికేషన్ వచ్చేస్తాయి.